Sajjala Ramakrishna Reddy మాటలు వింటా ఉంటే నిజంగా నవ్వుతుంది. ఎందుకంటే ఇగో ఎన్నికల టార్గెట్ క్లియర్గా ఉందంట వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. గతంలో ప్రభుత్వ సలహాదారుడు అనేసేవారు. సరే, పది మంది రకరకాలుగా గడ్డెట్టారు. ప్రభుత్వ సలహాదారుడిగా ఉండి రాజకీయాల గురించి నీకెందుకయ్యా, నువ్వెందుకు మాట్లాడాలంటే దెబ్బకి ప్రధాన కార్యదర్శి వైఎస్ఆర్సీపీ అని చెప్పని వేసుకుంటున్నారు. మనోడు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి, నవ్వు వచ్చింది.
హైవే ఎక్కినాం, పోతున్నాం, కనపడుతుంది కదా. పోయేదారులకి ఎక్కేసాం, మన కళ్ళ ముందు రిజల్ట్స్ కనపడుతున్నాయి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ దాంట్లోకి వెళ్తాం. ఆ వెళ్ళాలంటే మళ్ళీ ఎవరు రావాలంటే ఈ ప్రభుత్వం రావాలా. పునాదులు అయినాయి, బేస్మట్టం అయింది, పైకి వచ్చింది, ఇంకా పైన సూపర్ స్ట్రక్చర్ రెడీగా ఉంది. ఒక పెద్ద స్కై స్క్రాపర్ అంటే ఆకాశ హార్మానికి కావాల్సినంత టవర్స్.
చాలు నాయన, చాలు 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 చాలు. గతంలో మీరు చెప్పిన మాటలు చాలు, జనాలు ఆ మాటలు నమ్మేసి నాశనం అయిపోయింది చాలు. ఇప్పుడు మళ్ళీ మేము పునాదులు వేసేసాం, బేస్మెంట్లు వేసేసాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఆకాశం అంతా టవర్లు కట్టేస్తాం, మీరు ఎగిరిపోవడం అక్కడ దాకా ఎక్కి అక్కడి నుంచి దూకేస్తే సరిపోద్ది, ఇంకా స్వర్గంలోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా అని చెప్పేసి నువ్వు ఉపన్యాసాలు ఇస్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఏం చేశారు చెప్పండి ఐదేళ్లలో? మీరు ఏది బేస్మెంట్లు వేసారు, ఏది పునాదులు వేసారు, ఏది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం అంత గొప్పగా నిర్మించదగ్గ ఏదైనా ఉందా? పోనీ ఏదైనా ముందుకెళ్ళి వెళ్ళిందా చెప్పగలుగుతారా మీరు? రాజధాని వెళ్ళలేం మనం, అది ఎలాగ వదిలేసేయండిలే, అది ముగిసిపోయిన శాఖం. రాజధాని గురించి మాట్లాడి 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 మాకే చిరాకు వచ్చింది. బ్రహ్మాండమైన రాజధాని నాశనం చేసేసి నేను మూడు రాజధానులు కట్టేస్తాను, ముప్పై రాజధానులు కట్టేస్తాను, ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి, ఓన్లీ అమరావతి ఒకటే కాదు మూడు రాజధానులు పేరెట్టేసి నేను మూడు రాజధానులు సమానంగా అభివృద్ధి చేస్తాను అన్నాడు. ఏమైందయ్యా అంటే మూడేళ్ళకి పాయే. ఇప్పుడు ఇప్పుడు వచ్చి ప్రభుత్వం తరపు నుంచి ప్రతిపాదనే లేదు రాజధాని గురించి. ఎవడో పకోడీ గడు వచ్చి ఎన్ని మాటలు నమ్మినా చెప్పినాక నమ్మకండి, అలాగే ఏనా బొచ్చు తెలియదు అనుకోవాలా. ఇంకా ఇలా మూడు రాజధానుల గురించి మాట్లాడుతున్నాడంటే రెడీ ఎర్రిపప్పాడు, సొద్దు ఎర్రిపప్పతో లెక్క. అది ఎవడైనా సరే, మంత్రి హోదాలో ఉన్నవాడైనా లేదంటే ఇంకొకడైనా ఇంకొకడైనా లేని దాన్ని గురించి మాట్లాడుతున్నాడంటే శుద్ధ ఎర్రిపప్పాడు. మూడు రాజధానుల ప్రతిపాదన ఉందా అసలు? ఇవాళ కూడా లేదు కదా. మరి ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. సరే అయిపోయింది. ఇంకా అంత అది తప్పితే మన పీకి పొడిచింది ఏమన్నా ఉందా? ఉన్నదాన్ని నాశనం చేసుకుంటూ వెళ్ళిపోయామంటే మళ్ళీ వీళ్ళకి అధికారికి వచ్చేస్తే ఆకాశాన్ని కట్టేస్తామని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అసలు ఏ విధంగా నమ్ముతారు మీ మాటలు మాకు అర్థం కావట్లా. పోనీ మీరు క్లియర్గా ఇదిగో మేము వచ్చిన తర్వాత ఇదిగో పలానా ప్రాంతంలో, పోనీ మీరు అన్నారు కదా వైజాగ్లో వైజాగ్ అభివృద్ధి అని అభివృద్ధి చేస్తామని చెప్పేసి అని, వన్ ఆఫ్ the capital కూడా వైజాగ్ కదా, వైజాగ్ కదా ఇరగ తీసేస్తామని చెప్పారు కదా. వైజాగ్కి మనం చేసింది ఏముంది? తినేసాం అంతే. మనం వైజాగ్ని సగం కొట్టేసారు ఇంచుమించు, సగం కొట్టేసి తినేసాం అంతే. పోనీ కర్నూలులో పోనీ హైకోర్టు పెడతా అన్నారు, ఏమన్నా అయిందా? ముందుకేమన్నా వెళ్ళిందా? లేదు. ఇక్కడ ఏదో చేసేస్తాం పీకేస్తాం అన్నారు, ఏమన్నా అయిందా? ఏమీ అవ్వలేదు. మరి మనం చేసింది ఏమని చెప్పు?
పోనీ మీరు ముందుకు తీసుకెళ్లాల్సింది ఏమైనా ఉందా? ఏదైనా ప్రారంభించారా? పోనీ వచ్చిన తర్వాత ఏమైనా ప్రారంభించింది ఏమైనా ఉందా? డెబ్బై శాతం అయిన పోలవరాన్ని ముప్పై శాతం కంప్లీట్ చేయలేకపోయారు ఇవాళకి కూడా. ఇవాళకి కూడా మీరు ఒక శాతం చేశారు, రెండు శాతం చేశారు మాకు తెలియదు, కానీ ప్రాపర్ లెక్కలు చెప్పలేరు. పోనీ మంత్రి హోదాలో ఉన్నవారు ఏదైనా మాట్లాడతారంటే వాళ్ళకి ఎటకారం ఎంగిం తప్పితే ఏనా బొచ్చి తెలియదు వాళ్ళకి. వాళ్ళ సమాధానాలు చెప్పరు. ఇవాళ నువ్వు వచ్చి ఇగో మేము పునాదుల దాకా తీసుకొచ్చాం ఐదేళ్లలోని, మళ్ళీ మేము రాకపోతే ఎక్కడిదక్కడ ఆగిపోద్ది, నిలిపేస్తారు, మనంతా నాశనం అయిపోతాను మాట్లాడుతున్నాం అంటే దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా. మనం ఇక్కడ ఏం చేసాం మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఎలా సజ్జలా ఎలా అయితే ప్రతిదానికి నువ్వెందుకు వస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి కదా రావాలి, వచ్చి చెప్పాలి. ఏం చేశాడో జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? పోనీ ఆయా శాఖలకు సంబంధించి మంత్రులు చెప్పాలి. మంత్రులకేమో బూతులు వాళ్ళు కేటాయించేశారు. ఏది మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు ఏది మాట్లాడినా, దేని గురించి అడిగినా, రాష్ట్ర అభివృద్ధి గురించి అడిగినా, ఇంకో దాని గురించి అడిగినా చక్కగా మీరు బూతులు తిట్టానని చెప్పేసి నాలుగు బూతులు అప్పచెప్పేశారు. ఇంకా అలా నాలుగు బూతులు పట్టుకుని ఎడుతూ ఉంటారు గంచేపు కూడా. ఇంకా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, లోకేష్ గారు మాట్లాడినా, ఇంకా ఎవరి నాయకులు ఎవరైనా మాట్లాడితే నువ్వు వస్తావు, నువ్వు వచ్చి మాట్లాడతావు, నీకేం సంబంధం మాకు అర్థం కావట్లా. ఇంకా ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కామన్. ఇంకా చూసి చూడాలంటే మేము వదిలేయలేము.